హలో గాయ్స్, చాలా డేస్ తర్వాత నేను వ్లాగ్ చేస్తున్నాను, అంటే ఫుల్ వీడియో పెట్టడం అనమాట. సో ఏంటి అనేది చెప్తాను మీకు. First of all, welcome back to Pranati Mammu Styles and Vlogs. So ఒక్క డేలో ట్రిప్ శ్రీశైలంకి, కర్నూలు డిస్టిక్లోనే ఉన్న శ్రీశైలానికి మేము ఎలా వెళ్ళామో, ఎలా దర్శనం చేసుకున్నామో, అక్కడ ఏమేం చేసామనేది ఫుల్ వ్లాగ్ అయితే చేస్తున్నాను. So click the bell icon అనమాట, don't forget that. So మేము మార్నింగ్ అరౌండ్ 5:30, అంటే మేము 5కి అంతా స్టార్ట్ అవ్వాలనుకున్నాం. అప్రాక్సిమేట్లీ 5:40కి అలా స్టార్ట్ అయిపోయాము. అండ్ సో చుట్టుపక్కల కర్నూలు డిస్టిక్ వాళ్ళు ఎవరైనా సరే వన్ డేలో ఈ ట్రిప్ ప్లాన్ చేసుకొని వెళ్ళి రావచ్చు. Not even that, ఇటు సైడ్ హైదరాబాద్ సైడ్ తెలంగాణ నుంచి కానీ, అటు సైడ్ గుంటూరు నుంచి కోస్తా సైడ్ కానీ మంచిగా వన్ డేలో ప్లాన్ చేసేసుకోవచ్చు. సో మేము అలాగా ఒక వెహికల్ తీసుకొని ఫ్యామిలీ వరకు వెళ్ళామన్నమాట. చాలా మంచిగా అనిపించింది, ఆ నేచర్ అంతా బ్యూటిఫుల్గా ఉంది. సో కొంచెం జర్నీ ఉంటుంది కాబట్టి టైం పాస్ కోసం మా చిన్ని తల్లితో మేము ఇలా ఆటలాడాము. ఎప్పుడు మేము అన్నం పప్పు అనే ఆట ఆడిస్తాము, జనరల్గా మీరు కూడా ఆడిస్తూ ఉంటారు అనమాట పిల్లలకి. సో అలా నేను మా బేబీనే మాకు ఆడిపిస్తూ ఉందన్నమాట. చుట్టూ కొండల మధ్యన మంచిగా బేబీతో ఆడుకోవడం, మా ఫ్యామిలీతో స్పెండ్ చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. అంటే ఆల్ మేము ఎక్స్టెండ్ అయిన ఫ్యామిలీ తర్వాత ఫైనల్గా శ్రీశైలంకి అయితే రీచ్ అయిపోయాము ఆఫ్టర్ 5 to 6 hours అనమాట. 12 అలా అయింది రీచ్ అయ్యేసరికి. అక్కడ వెయిట్ చేసాము. వెళ్ళి ఫస్ట్ మేము అన్నదానానికి సర్టన్ అమౌంట్ పే చేయాలి అని చెప్పి అనుకున్నాము. చిన్నప్పటి నుంచి మా ఫాదర్ అలా పే చేస్తారనమాట. సో అలాగే ఈసారి కూడా మేము పే చేయడానికి వెళ్తే ఆల్మోస్ట్ 12:30, 1 అవుతుంది. ఇంకా భోజనం కూడా చేసి వెళ్ళండి అక్కడ అని అక్కడ ఉన్న స్టాఫ్ అంతా చెప్పేస్తే ముందు భోజనానికి అని వెళ్ళాము. దర్శనం తర్వాత అయ్యిందనమాట మాకు. అండ్ ఆ భోజనం కూడా ఇక్కడ ఎక్కడ ఎలాగైతే తిరుపతిలో వెంగమాంబలో మనం భోజనం చేస్తే ఎంత సంపూర్ణంగా ఉంటుందో, అలాగే మల్లికార్జున స్వామి దగ్గర, అమ్మవారి దగ్గర కూడా చాలా మంచిగా క్యూ సిస్టమ్ పెట్టేసి మంచిగా చక్కగా వడ్డించి సేవ చాలా బాగుండింది అనమాట. సో ఫైనల్లీ మేము ఆఫ్టర్ భోజనం మళ్ళీ మా సిస్టర్స్ వాళ్ళంతా డ్రెస్సెస్ చేంజ్ చేసేసుకొని మేము మళ్ళీ రిటర్న్ దర్శనానికి వెళ్తున్నాము. జ్ఞాన్వి, పిల్లలతో జర్నీ అంటే చాలా టఫ్ అంటారు కదా, జ్ఞాన్వి మాత్రం చాలా కోఆపరేట్ చేసింది. తను టెంపుల్ అంతా ఎక్కడ మమ్మల్ని ఎత్తుకొని సతాయించడం అలా ఏం లేదు. తను మొత్తం టెంపుల్ అంతా చక్కగా ఆడుకుంటూ తిరుగుతూ బాగా కోఆపరేట్ చేసింది. అలా ఉంటే హ్యాపీ కదా. అండ్ then next దర్శనం అయిపోయిన తర్వాత 3 అవర్స్ అరౌండ్ ఈవినింగ్ అయిపోయింది. అక్కడ జ్యోతిర్లింగాలన్నీ వెలిగించేసి సైట్ సీయింగ్ రిటర్న్లో వచ్చేటప్పుడు సాక్షి గణపతి చాలా ఫేమస్. అండ్ ఆ సాక్షి గణపతి దర్శనం కూడా ఎక్కువ టైం పట్టలేదు. అక్కడ కూడా మేము జ్యోతిర్లింగ, అంటే కార్తీక మాసం కదా, మేము జ్యోతుల్ని 365 ఒత్తుల్ని వెలిగిస్తున్నాము. అండ్ ఇది శిఖరం చాలా ఫేమస్, మోక్ష మార్గం అంటారు కదా. ఇక్కడ నుంచి అలా కొండపైకి వెళ్ళి అక్కడ నందీశ్వరుని దగ్గర నుంచి చూస్తే గర్భగుడి దగ్గర ఉన్న శివుని విగ్రహం అక్కడ ఆ యొక్క ఇదిని కనిపిస్తే గనక మనకు మోక్ష మార్గం ఉంటుంది. అంటే ఇప్పటి వరకు జవహర్లాల్ నెహ్రూ ఒక్కరే అలా చూసారంట. అంటే అక్కడ అలా చూస్తే కనపడితే ఆ 6 మంత్స్ లోపల మనము చనిపోతాము అండ్ తర్వాత ఇంకొక జన్మ అంటూ ఉండదు అని. సో ఇప్పటి వరకు అలా చూసింది అయితే ఆయన మాత్రమే. చాలా మంచిగా అందరూ అలా చూస్తారనమాట. ఎందుకంటే మోక్షం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో మేము కూడా అలా వెయిట్ చేసి చూసాము, మాకైతే కనిపించలేదు. అది కనిపించాలంటే కూడా అలా ఉంటుంది అనమాట. అండ్ సో డే మొత్తంలో మేము ఇంటికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 12, 11:30 అలా క్రాస్ అయింది. అండ్ ఫ్యామిలీ ఫొటోస్ కూడా చాలా చక్కగా దిగాము, మంచిగా అనిపించింది. అన్ని అంతసేపు జర్నీ చేసింది కూడా ఎక్కడ అలసట రాలేదు. ఆ శివయ్య దర్శనం అంత మంచిగా అనిపించింది. So thank you for watching the full vlog. Thank you. This is the beautiful pics of it. Subscribe చేయడం మర్చిపోకండి అండ్ కమెంట్ చేయండి ఎలా ఉందో ఫుల్ వ్లాగ్.